గోనెగండ్ల లో ఇద్దరు బాలికలు ఈతకు వెళ్లి మృతి. సావిట్ల మధురి file photo. Point. Boggu Manjula file photo. Kurnool జిల్లా ఎమ్మిగనూరు తాలూకా మండల కేంద్రమైన గోనెగండ్లలో శుక్రవారం స్థానిక బీరప్ప దేవాలయం దగ్గర ఇద్దరు బాలికలు ఈతకు వెళ్లి సావిట్ల మాధురి 12 సంవత్సరాలు, బోగ్గు మంజుల 12 సంవత్సరాలు మృతి చెందారు. కుటుంబ సభ్యుల వివరాలు మేరకు కుర్వ పూజారి నాగరాజు పోలలానికి పత్తి గింజలు నాటేందుకు వెళ్లిన బాలికల తల్లిదండ్రులు సావిట్ల సరస్వతి, బోగ్గు మహేశ్వరిలు వ్యవసాయ కూలీ పనికి వెళ్లారు. తల్లిదండ్రులతో పాటు బాలికలు సావిట్ల మాధురి, బోగ్గు మంజుల వెళ్లారు. తల్లిదండ్రులు కూలీ పని చేస్తుండగా ఆ సమయంలో బాలికలు మధ్యాహ్నం నీళ్ల ట్యాంక్ చూసి ఈతకు దిగ్గిలాని బాలిక సావిట్ల మాధురి పొరపాటు కాళ్లు జారి ట్యాంక్లో పడింది. ఆతర్వాత బోగ్గు మంజుల మాధురి చేయి పట్టి ఇగ్గడంతో బోగ్గు మంజుల కూడా ట్యాంక్లో పడింది. ఇద్దురు బాలికలు చాలా సేపు బయటికి రాలేదని పోలం యాజమాని, తల్లిదండ్రులు ట్యాంక్ దగ్గర చూస్తే ఇద్దరు బాలికలు ట్యాంక్లో సృహా లేక పడి ఉండటంతో పూజారి నాగరాజు బాలికలు తల్లిదండ్రులు నీటిలో నుంచి పైకి తీసి గోనెగండ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆ బాలికల నాడీ చూసి వైద్యులు చనిపోయినట్లు నిర్ధారించారు. బాలికల మృతదేహాలను ఇంటికి తరలించారు. బాలికలు తల్లిదండ్రులు మృతదేహాల వద్ద రోదనలతో ఆ ప్రాంతం అంతా శోక సంద్రంగా మారింది. బాలికలును చూడాటానికి గ్రామస్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. గ్రామస్తులు మృతి చెందిన బాలికలును చూసి దిగ్భ్రాంతి చెందారు.